ఓకే అండి. మాకు యాక్చువల్గా ఏంటంటే, నమస్తే అండి, మాది మన గ్రోమోర్ నుంచి వచ్చింది, మన గ్రోమోర్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ మెగా పవర్ అండి ఇది. ఈ మెగా పవర్ ఏంటంటే దీనిలో మీకు 4 రకాల బ్యాక్టీరియాలు ఉంటాయండి. ఒకటి పిఎస్బి బ్యాక్టీరియా ఉంటుంది, తర్వాత అజోస్పైలం బ్యాక్టీరియా ఉంటుంది, పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా ఉంటుంది. దాంతో పాటుగా మీకు ఏంటంటే ట్రైకోడర్మా వీడ్, మన వేరుకులు కలుగజేసేటువంటి ఏదైతే నష్టం చేసే చెడు బ్యాక్టీరియా ఉంటుందో దాన్ని నిర్వహించడానికి దీనిలో కలిపి 4 రకాలు ఉంటాయండి. ఇది 50 kg bag ఉంటుంది. అంటే ఎకరానికి ఫర్ ఎగ్జాంపుల్ ప్యాడీ లాంటివి ఏ క్రాప్కైనా 100 కేజీ 2 బ్యాగులు లాగానే వేసుకోవాలి. దాని తర్వాత వచ్చి మీకు F20 అండి. F20 ఏంటంటే 20 రకాల ఫర్టిలైజర్ 20 అంటామండి. దీంట్లో మొక్కకు కావాల్సిన ప్రతి రైతు కూడా ఏం చేస్తారంటే ఎన్పికే ఎరువులు ఎక్కువ వేస్తూ ఉంటారు, న్యూట్రియన్స్కి ఎక్కువ పెట్టరు అనమాట. న్యూట్రియన్స్ వేయాలంటే ఫార్మర్ తక్కువ మోతాదు. దీనికి ప్రత్యామ్నాయంగా మన గ్రోమోర్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ F20 అనే ఎరువును ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. దీంట్లో 20 రకాల పోషకాలు, జింకు, బోరాన్, కాల్షియం, మెగ్నీషియం, ఇట్లా సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా ఒకే బస్తాలో 40 కేజీల బ్యాగ్లో ఇస్తున్నామండి. ఇది అన్ని పంటలకు వాడుకోవచ్చు, మీరు ఏ క్రాప్కైనా వేసుకోవచ్చు. ఇది మీకు 40 kg bag 20 days time ప్యాడీలు అనుకోండి, మొదటిసారి ఫర్టిలైజర్లో కానివ్వండి, ఇట్లా మీరు ఏ దాంట్లోనైనా వాడుకోవచ్చు. అదేవిధంగా మీ ఇంకొక అద్భుతమైన ప్రోడక్ట్ అంటే మన దగ్గర భూ ఔషధ అండి. భూ ఔషధ అంటే ఏంటంటే ఇది ఆర్గానిక్ పొటాష్ అండి. దీంట్లో మీకు పొటాష్తో పాటుగా కాల్షియము, మెగ్నీషియము, సల్ఫర్, ఈ సిఎంఎస్ కూడా దీనిలో అదనంగా మీకు లభిస్తుందండి. దీంట్లో ఏంటంటే ఆర్గానిక్ పొటాష్ రూపంలో ఉండడం వల్ల క్లోరైడ్ ఉండదు. క్లోరైడ్ అయితే పొటాష్ మీకు రెడ్ పొటాష్ అందరికీ తెలుసు, 60%.
60%.
ఇది ఇందులో 14.5% పొటాష్తో పాటు 10% కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఒక 5%, సల్ఫర్ ఒక 5% ఉంటుంది. ఇది మీరు ఎకరానికి 1 బ్యాగ్ సరిపోతుందండి. మీకు ఆ బ్యాగ్ అయితే హాఫ్ బ్యాగ్ వేస్తారు కదా, ఇది 1 బ్యాగ్ రూపంలో ఫ్లవరింగ్ స్టేజ్లో వాడితేనే రిజల్ట్ బాగుంటుంది.
ఇది ఆఫ్టర్ ఫ్లవరింగ్ స్టేజ్ వాడాలి కదా.
మామూలుగా ఏ పంటకైనా అండి పొటాష్ 2 దఫాలు అవసరం. ఒకటి 30 రోజుల స్టేజ్లో, ఒకటి 60 రోజుల స్టేజ్. ఈ రెండు టైంలో మీరు పొటాష్ ఆ రెడ్ పొటాష్ రూపంలో వేయచ్చు, లేదంటే మన ఈ ఆర్గానిక్ పొటాష్ ఏ పంటకైనా 2 సార్లు వేయాలండి. 30 రోజుల దశలో ఒక బ్యాగ్ అండి, 60 రోజుల దశలో ఒక బ్యాగ్. ఈ స్టార్టింగ్ టైంలో వేసిన పొటాష్ ఏంటంటే రోగనిరోధక శక్తి పెంచుతుంది, దానికి కావాల్సిన పొటాష్ ఉంటుంది. చిరుపొట్ట దశలో మీరు వేసిన పొటాష్ ఏంటంటే గింజ కట్టడానికి తాలుపోకుండా ఉండడానికి పని నాణ్యత. 2 దఫాలుగా ఇదైతే ఇప్పుడు ఒక బ్యాగ్ అప్పుడు ఒక బ్యాగ్ వేసుకుంటే సరిపోతుంది.
ఇది పొటాషియం హ్యూమేట్స్కి ఈ భవిష్యత్ డిఫరెన్స్ ఏముంటుంది?
పొటాష్ హ్యూమేట్ వేరు అండి. భవిష్యత్తులో ఏంటంటే ఇందులో ఉండేదేమో ఆర్గానిక్ పొటాష్ సిఎంఎస్ ఉంటుంది.
అవును
ఈ పొటాష్ హ్యూమేట్ అనేది ఇందులో కూడా ఏంటంటే బ్యాక్టీరియాలే ఉంటాయి. ఆ పొటాష్ అనేది ఆర్గానిక్ రూపంలో ఉండి ఫిక్స్ అవుతుంది. ఇది 25 kg bag ఉంటుంది, 2 ఎకరాలు, ఇది 10 kg సరిపోయింది, ఎకరానికి 10 kg సరిపోతుంది.
అవునవునవును అవును.
ఇవే కాకుండా ఇంకా మన గ్రోమోర్లో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుందండి. మెగ్నీషియం సల్ఫేట్ ఇప్పుడు మీకు అన్ని
ఎప్పుడైతే పదును ఎక్కువ పట్టుకొని ఉంటుందో భూమికి మెగ్నీషియం సల్ఫేట్ వేస్తే వాడతారు, అది మేము వాడతాం అది.
కరెక్ట్ బాగుంటుంది, బాగుంటుంది వాడిలా. ఇంకోటి ఏంటంటే కాటన్లో మేజర్గా మీకు ఎక్కువ మెగ్నీషియం లోపం చూస్తూ ఉంటాం, ఆకులన్నీ రెడ్గా అవుతూ ఉంటాయి,
అవును, మెగ్నీషియం లోపం వస్తుంది. బిఫోర్ ఫ్లవరింగ్ మెగ్నీషియం జింక్ లోపం వస్తుంది.
వస్తుంది.
సో గ్రో ప్లస్ ఒకటి ఇది ఒకటి వాడతాం మేము రెగ్యులర్గా.
ఎక్సలెంట్. ఇంకోటి ఏంటంటే మీరు ప్యాడీలో కూడా, వరి పంటలో కూడా చాలామంది మెగ్నీషియం వేయరు. మీరు ఒకసారి 30 days 40 days టైంలో మెగ్నీషియం సల్ఫేట్ వేయండి, అసలు ఇక మీరు యూరియా వాడినట్టే వాడతారు. ఎందుకంటే మెగ్నీషియం చాలా అవసరం మొక్కకి, కానీ మనం వేయట్లేదు. ఇట్లా ఉంటుంది అండి. ఇది అబ్బు అక్షయ, ఇది కూడా ఆర్గానిక్ అండి. అక్షయ పేరుతో ఇది ఒక ప్రోగ్రామ్. అట్లా మీకు ఇంకా మెటా డిఏపి తర్వాత ఇంకా 2 కొత్త ప్రొడక్ట్స్ వచ్చినాయండి మన దగ్గర. ఇవి ఏంటి అంటే ఇది వచ్చేసి సేనాని అండి. సేనాని అని మన గ్రోమోర్లో ఒక నూతన ప్రోడక్ట్ అండి ఇది. దీనిలో సైక్లానిలిప్రోల్ అనే కెమికల్ ఉంటుంది. ఇది ఏంటంటే జపాన్ నుంచి మనం తీసుకొని ఇస్తున్నాము. ఇది ఎక్కడ ప్రస్తుతం ఎక్కడ లేదండి, ఓన్లీ గ్రోమోర్లో మాత్రం అందుబాటులో ఉంటుంది. ఇది మీరు ఎకరానికి వరి 160 ml వరి పంటలో కాండం తొలిచే పురుగు, తర్వాత మీకు ఆకుముడత పురుగు రెండింటికి ఒకటే వజ్రాయుధం 160 ml for ఎకరానికి అండి. మీకు 30 days, 30 to 40 days టైంలో మనకు తెల్లకంకి అంటే చిరుపొట్ట దశలో వాడుకుంటే మీకు తెల్లకంకిలు రాకుండా పనిచేస్తాయి. ఇటు మొగి పురుగుకి ఆకుముడత రెండు పురుగులకి ఒకటే వజ్రాయుధము. ఇది మీకు మార్కెట్లో ఎక్కడా లేదు, ఓన్లీ గ్రోమోర్లోనే రీసెంట్గా లాంచ్ చేసిన కొత్త ప్రోడక్ట్. దీని పేరు సేనాని అండి. ఇది మన గ్రోమోర్లో అన్ని మన గ్రోమోర్లో అందుబాటులో ఉంటుంది. మరొక ప్రోడక్ట్ మెటా అండి. ఈ మెటా నానో డిఎఫ్ మీ అందరికీ తెలుసు. నానో టెక్నాలజీ ఇప్పుడు అన్ని మార్కెట్లో వస్తుంది కదా, మన గ్రోమోర్లో కూడా ఈ నానో టెక్నాలజీతో మేము లాంచ్ చేయడం జరిగిందండి. ఇది మీకు ఏంటంటే అరబస్తా డిఏపికి సమానం అండి. అంటే ఒక హాఫ్ బ్యాగ్ డిఏపికి సమానంగా 1 లీటర్ బాటిల్ 2 ఎకరాలకు మీరు చేసుకోవచ్చు. స్టార్టింగ్ దశలో మీరు ఫర్టిలైజర్ వేసిన తర్వాత 25 డేస్ టైంలో ఒకసారి, మళ్ళీ ఒక ఆఫ్టర్ 30 డేస్ 50 డేస్ టైంలో ఒకసారి ఇది ఓన్లీ పిచికారి రూపంలో వేయాలి. పైన స్ప్రే చేసుకోవడం వల్ల మీకు మొక్కకు కావాల్సిన నత్రజని మరియు భాస్వరం ఇది అందడానికి పనిచేస్తుంది. ఈ మెటా డిఏపి మన గ్రోమోర్లో మాత్రమే అందుబాటులో. దీని పేరు మెటా అండి. ఇది ఒక ప్రొడక్ట్. అట్లే అంతేకాకుండా
ఫ్యాంటా ప్లస్ హై టెంపరేచర్ లో టెంపరేచర్లో ఎమినో యాసిడ్స్ ఉంటాయి కదా, ఇది బాగా పనిచేస్తుంది ఫ్లవరింగ్ స్టేజ్లో.
ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్పిలో ఇందులో 9 రకాల అమినో యాసిడ్స్ విటమిన్స్ ఉంటాయండి. గ్లూటామిక్ యాసిడ్ అని, తర్వాత
మళ్ళీ స్ట్రెస్ కూడా గురి కాకుండా ఉంటుంది దీంతో.
మన బెట్ట పరిస్థితిలో కానివ్వండి, మొక్క స్ట్రెస్ గురి కాకుండా ఉండడానికి, ఫ్లవరింగ్ రావడానికి, ఫ్లవరింగ్ పూత రాలకుండా పూత రావడానికి, భూమిలో ఉన్న పోషకాలను మొక్క తీసుకోవడానికి, అన్ని విధాల మొక్కలో ఎలాంటి సమస్యలు అయితే వస్తాయో అన్నింటినీ నిర్మూలించే ఒక వజ్రాయుధం లాంటిది మన గ్రోమోర్లో మాత్రమే ఒరిజినల్ ఫ్యాంటాక్ దొరుకుతుందండి. మీకు సేమ్ మార్కెట్లో ఇదే బొమ్మలు వేసి కూడా అమ్ముతారు. మీరు గ్రోమోర్లో కొంటే ఏ గ్రోమోర్లో కొన్నా కూడా ఒరిజినల్ ఫ్యాంటాక్ మేము ఎవరికి ఇవ్వలేదు, బయట షాప్లో కూడా మేము ఇవ్వలేదు. బయట ఉంది, కానీ మన గ్రోమోర్లో మాత్రమే ఒరిజినల్ ఫ్యాంటాక్ దొరుకుతుంది మీకు.
బయట అవైలబుల్ ఉంది అంటే? అవునవును.
బయట వచ్చింది అంటే మాత్రం అది ఖచ్చితంగా మీరు ఆలోచించుకోవాల్సిన విషయం. గ్రోమోర్లో మాత్రమే ఒరిజినల్ ఫ్యాంటాకు దీనిలో ఏదైతే ఉందో ఆ ప్యూరిటీ ఇప్పటికీ 50 సంవత్సరాలు అవుతుందండి. దీనికి ఉన్న క్రేజ్ అట్లాంటిది మీ అందరికీ తెలుసు. ఈ ఫ్యాంటాక్ కనుక ఒకసారి వాడిన రైతు మళ్ళీ ఖచ్చితంగా వాడతాడు. ఇట్లా మీకు ఇంకొక ప్రొడక్ట్ అండి, ఇది మీరు చూసే ఉంటారు, వేప సంబంధి, వేప మందు అండి, అధిరాజ్. అధిరాజ్ అనే వేప మందు మేము రిలీజ్ చేసాం. ఇందులో 300 ppm అజాడిరాక్టిన్తో పాటుగా దీనిలో ఇంకోటి ఏంటంటే మీకు మిగతా వేప మందులకు అధిరాజుకు ఒక తేడా ఉందండి. ఏంటి అంటే ఇది ఆయిల్ బేస్డ్ కాదండి. మీరు వాటర్లో వేసినప్పుడు చెట్టలాగా వాటర్లో గ్లాస్లో కడతారు, అలాంటి ఆయిల్ బేస్డ్ దీంట్లో ఉండదు. మీకు కంప్లీట్గా వాటర్లో కలిసిపోయింది, మొక్కలోకి వెళ్ళిపోయింది. మనకు ఆకు మీద ఎలాంటి లేయర్ లాగా కూడా దీనిలో ఏర్పడదు. మీకు తెలుసు వేప మందు గురించి మీ అందరికీ తెలుసు, ఎలా దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు. గుడ్డు దశ నిర్మూలిస్తుంది, తర్వాత చేదైపోతుంది, అంటే రిపెలెంట్ యాక్షన్ ఉంటుంది, మొక్క మీదకి పురుగు రానియదు, అంతేపాటుగా గుడ్డు దశ నిర్మూలిస్తుంది. ఇది అధిరాజు యొక్క గొప్పతనం.
గులాబీ పురుగు రాకుండా కూడా ఫస్ట్ నుంచి వాడాలి కాపు వస్తున్నారు తోటల్లో.
గులాబీ పురుగు అనేది మనకు చివరిలో వస్తుంది అనుకుంటాం.
అవును, ఫస్ట్ నుంచి వాడుతూ ఉంటే.
స్టార్టింగ్ దశలోనే మీకు మొగ్గ దశలోనే ఆ గులాబీ పురుగు గుడ్లు పెడుతుంది, తల్లి పురుగు ఆడపురుగు గుడ్లు పెడుతుంది. కానీ ఆ గుడ్డు దశ నిర్మూలించాలంటే ఈ అధిరాజు కూడా మీరు వాడుకోవాలి.